అనకాపల్లి జిల్లా,యలమంచిలి నియోజకవర్గం,అచ్యుతాపురం మండలం,జి ధర్మవరం గ్రామానికి చెందిన లంక హరి నాగశంకర్రావు అనే రైతు అచ్యుతాపురం ఎమ్మార్వో ఆఫీస్ ఎదురుగా ఉన్న సెల్ టవర్ ఎక్కి ఆత్మహత్య చేసుకుంటానంటూ బెదిరింపుకు పాల్పడ్డాడు. తనకున్న భూమిని ఎమ్మార్వో ఆఫీస్ సిబ్బంది వేరే వ్యక్తుల పేరు మీద రికార్డులు మార్పు చేశారని, తన పేరు మీద ఉన్న భూమిని వేరే వ్యక్తికి ఎలా మారుస్తారని నిలదీశారు. ఎమ్మార్వో ఆఫీస్ చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా సిబ్బంది తనను పట్టించుకోలేదని ఆరోపించారు. వేరే వ్యక్తి పేరు మీద ఉన్న రికార్డులను తన పేరు మీదకి మార్చండి అని అడిగినందుకు సిబ్బంది లంచం డిమాండ్ చేస్తున్నారని రైతు ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు లంక అరుణాశంకర్ అండి. మాది లంకధర్మవరం. మాకు లంకధర్మవరం గ్రామంలో మా నాన్నగారి నుంచి మా తాతగారి నుంచి పిత్రార్జితంగా అరవై సెంట్లు భూమి మాకు వంశపారపర్యంగా వస్తుంటుంది. దాన్ని ఊళ్ళోని కొద్దిగా డబ్బులున్న వ్యక్తులు, రాజకీయ పలుకుబడి ఉన్న వ్యక్తులు రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయ నాయకుల అండదండలతో స్థానిక ఎంఆర్ఓ గారి కృష్ణమూర్తి గారి పర్యవేక్షణలో తప్పుడు రికార్డులు సృష్టించి లేని రికార్డులు అన్ని క్రియేట్ చేసి మా భూమిని ఆక్యుపై చేసుకొని మమ్మల్ని అందులో వ్యవసాయం చేసుకోకుండా మమ్మల్ని బా మానసికంగా ఆర్థికంగా చాలా ఇబ్బంది పెడుతూ వస్తున్నారండి. ఈ విషయమై మండల ఆఫీస్ గారికి, ఆర్డీఓ ఆఫీస్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి పలుమార్లు మేము రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ కుమారుడు జాగారపు కన్నబాబు, వాళ్ళ కుటుంబ సభ్యులు. మా గ్రామానికి వెళ్ళే ప్రధాన రహదారి సీసీ రోడ్డు ఉంటుందండి అది ఇప్పుడు కూడా. దాని పక్కనే పంట కాలువకి వెళ్ళే వ్యవసాయ నీటిపారుదల కాలువలు, మా గ్రామ దేవత పైడితల్లి అమ్మవారి మాన్యం పన్నెండు ఎకరాల మాన్యం, ఇవన్నిటిని దొంగ డాక్యుమెంట్లు సృష్టించి మా లంక వారి ఫ్యామిలీ నుంచి వంశపారపర్యంగా వస్తున్న ఆస్తుల్ని ఆయన అనుభవిస్తూ మమ్మల్ని మానసిక క్షోభ గురి చేస్తూ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి. వాళ్ళకి ఎంఆర్ఓ ఆఫీస్లో రాత్రికి రాత్రులే కొంత మరి ఏం ఆశ చెప్తున్నారో తెలియట్లేదు. రాత్రికి రాత్రులే రికార్డులు తారుమారు చేస్తున్నారు. మేము వచ్చేసరికి మా ఒరిజినల్ రికార్డులు పరిశీలించి మాకు ఈ రోజు ఆన్ స్పాట్లో ఎంత ఉంటే అంత మాకు ఫీల్డ్ ఎంక్వైరీ పెట్టమని రెండు వేల పదిహేడులో మేము కోరడం జరిగిందండి. ఆ రోజు ఎంక్వైరీకి వచ్చినప్పుడు వాళ్ళు బలవంతంగా దౌర్జన్యంగా మా మీద దాడి చేసి మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని గాయపరిచి అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ వారి సహకారంతో మా మీద క్రిమినల్ కేసు పెట్టి ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిప్పుతున్నారండి. వాళ్ళే మమ్మల్ని కొట్టి మమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పుతున్నారు. ఇంకొప్పటికీ మేము కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. మాకు మా ఇంటి దగ్గర ఉన్న ఆర్థిక ఇబ్బందులకి, మా అవసరాల కోసం అమ్ముకోవడానికి కానీ, వ్యవసాయం చేసుకోవడానికి కానీ, ఒక పాడి ఆ గేదెలు మేపుకోవడానికి కానీ ఏ విధంగా నేల భూమి ఉపయోగపడకుండా ఆయన చుట్టూ అడ్డుగా ఉంటూ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు.
టవర్ ఎక్కిన ఆసామి తాలూకా విషయం మీద పత్రిక మీడియా వారికి తెలియజేయడం, ఈ విషయం అంతా సివిల్ మ్యాటర్ అయ్యి ఉంది. అయినప్పటికీ కూడా మన ఆర్ఓఆర్ కోర్టులో పెండింగ్ ఉన్న కేసు విషయంలో మేము త్వరితగతిన యాక్షన్ తీసుకోవడానికి ఈరోజు ఆర్డీఓ గారి దగ్గరికి ఎవరైతే బాధితులు ఉన్నాయో ఆయన తీసుకెళ్లి ఆర్డీఓ గారికి మాట్లాడించి ఆ ఆర్ఓఆర్ అప్పీల్ అనేది ఇమ్మీడియట్గా ప్రాసెస్లో తీసుకొచ్చి అది విత్ ఇన్ షార్ట్ టైంలో బోత్ పార్టీస్ నోటీసులు ఇచ్చి అది క్లోజ్ చేయించడానికి తహసీల్దార్ ఆఫీస్ నుంచి మేము చేయగలిగిందంతా చేస్తామండి. అలాగే ఇంకా ఆయనకి రెండు మూడు ఇష్యూస్ ఉన్నాయి. అలా హౌస్ సైట్ విషయం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సివిల్ కోర్టులో పెండింగ్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. ఈ విషయంలో కూడా మేము క్షేత్ర పరిశీలన చేసి ఆ భూమి మీద ఏదైతే వాస్తవం ఉందో ఆ రికార్డులతో సహా ఈ భూమి మీద ఉన్న ఆస్పెక్ట్స్ ని కూడా మేము అన్ని ఇన్స్పెక్ట్ చేసి దీని మీద పూర్తి నివేదికని శ్రీ జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తామండి. ఈ విషయంలో మన పోలీసు వారి సహాయం కూడా తీసుకొని ఆ ఎవరైతే అపోనెంట్ పార్టీ ఉన్నారో వాళ్ళకి కూడా మేము నోటీసులు ఇచ్చి వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ రికార్డులు కూడా వెరిఫై చేసి జెన్యునెస్ బట్టి మేము ఫైనల్ రిపోర్టు జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తామండి.